అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో చేసే రాగి పిండి రాగి జావా గురించి నేను వీడియో చేస్తున్నా. ఈ రాగి పిండి మీద చాలామంది చాలా రకాల వీడియోలు చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం శరీరానికి కావాల్సిన పోషక విలువలు అందించడమే ప్రధాన ధ్యేయం అనమాట. కాబట్టి మనం రోజు ఏదో ఒక విధంగా బాడీలోకి calcium, iron, magnesium, zinc, potassium, minerals అనేవి మన బాడీలో సమృద్ధిగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. మనం ఈరోజు చూడండి, అధికంగా ఐరన్ కంటెంట్ ఉన్నటువంటి రాగి జావా తయారు చేసే విధానం వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇది ఒక్క మనిషికి అనమాట. అదే ఇద్దరు అయితే ఇంకొంచెం ఎక్కువ వాటర్ కూడా మనం తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఐదు నిమిషాలు చూడండి, వాటర్ కూడా మరుగుతున్నాయి అనమాట. ఐదు నిమిషాలు మనం నీళ్ళు బాగా కాకబెట్టుకొని మరిగే మరిగే నీళ్ళల్లో రెండు స్పూన్లు రాగి పిండిని ఏం చేయాలంటే మామూలుగా చన్నీళ్ళల్లో కాగబెట్టక ముందే మంచి నీళ్ళల్లో దీన్ని ఏం చేయాలి, ఇదిగోండి ఇలా రెండు స్పూన్లు, ఈ పెద్ద స్పూన్తో అనమాట, రెండు స్పూన్లు రాగి పిండిని ఏం చేయాలంటే ముందుగానే వాటర్లో వేసి బాగా కలయబెట్టాలి. ఇలా కరిగిన తర్వాత ఇలా చూడండి పలచ పలచగా ఉందన్నమాట ఇది. దీన్ని మనం ఏం చేయాలంటే ఈ మరిగే మరిగే నీళ్ళల్లో వెయ్యాలన్నమాట. మరిగే మరిగే నీళ్ళల్లో పోసినప్పుడు ఇదేమైద్దంటే చూడండి, పోస్తున్నప్పుడు రాగి పిండిని చూడండి ఇలా పోసేసామన్నమాట. ఇలా పోసినప్పుడు పోసి మొత్తం నీళ్ళతో తిప్పాలన్నమాట, గరిటతో తిప్పాలి. ఎందుకంటే ఎందుకు తిప్పాలి అంటే పిండి నీళ్ళలో పోయగానే వేడికి రాగి పిండి త్వరగా గడ్డగట్టిద్ది అనమాట. గడ్డగట్టకుండా జావ జావగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, నీళ్లు పొయ్యగానే వెంటనే మొత్తం కూడా కలయి తిప్పాలన్నమాట. తిప్పుతూనే ఉండాలి, గట్టి పడే వరకు తిప్పుతూనే ఉండాలి. సింపుల్ అండి, పది నిమిషాల్లో రుచికరమైన రాగి జావను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, పిండి పోసాము, గడ్డ ఎక్కడా కూడా లేదు. తిప్పుతూనే ఉన్నాం చూడండి, జావ జావగా ఉందన్నమాట. ఇలా ఉంటే చిన్నపిల్లలైనా తాగొచ్చు, ఎవరమైనా తాగొచ్చు. రాగి రాగి జావని ఎవరైనా తాగొచ్చు. మంచి హెల్తీ ఫుడ్ అనమాట. చూడండి దగ్గరకు వచ్చేస్తుంది జావ, దగ్గరకు వచ్చేస్తుంది చూడండి, త్వరగా ఉడికిద్ది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మనం ఐరన్ ఇంకా అధిక ఐరన్ కోసం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే లైట్ సాల్ట్ వేసుకొని పాలు కానీ మజ్జిగ కానీ వేసుకోవచ్చు. అలాగే బాగా దగ్గరకు వచ్చి గడ్డలాగా అయినప్పుడు దీంట్లో మనం కూర కూడా వేసుకొని తినొచ్చు. మా నార్మల్గా పప్పు కానీ పులుసు కూరలు కానీ ఏదైనా వేసుకొని తినవచ్చు. ఇదిగో పొంగుతుంది చూడండి. ఇది పొంగకుండా మనం చూసుకోవాలి. దగ్గరగా పెట్టా చూడండి ఎలా మరుగుతుంది అనమాట. పొంగకుండా కూడా చూసుకోవాలి మనం. చూసుకొని కలయి పెడుతూనే ఉండాలన్నమాట. చూడండి, పది నిమిషాలు కూడా పట్టలేదు, ఉడికిపోయింది. రాగి జావా రెడీ అయిపోయింది అనమాట. పదే పది నిమిషాలు చూడండి, కలిపిన దగ్గర నుంచి రెడీ అయింది తినటానికి. ఇప్పుడు మనం దీంట్లో పాలు కానీ, మేమైతే పాలు పోసుకుంటాము. పాలు, బెల్లం, సాల్టు ఏదైనా కలుపుకోవచ్చు. మేమైతే పాలే ఉత్త ప్లెయిన్ పాలే పోసుకుంటాము. బెల్లం కూడా కలపం, ఉప్పు కూడా కలపం అనమాట. ఎందుకంటే పాలల్లో వచ్చేసి కాల్షియం ఉంటుంది. ఈ ఐరన్ పిండిలో, ఇది దీంట్లోకి వచ్చేసి రాగి పిండిలో ఐరన్ కంటెంట్ ఫుల్గా ఉంటుంది అనమాట. కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, తక్కువ శాతం ఉంటాయి అన్నమాట. ఇలా మనం చూడండి, టిఫిన్ బోదులు డైలీ ఇలా రాగి జావా తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటాము. అయిపోయింది రాగి జావా తినటానికి రెడీ అయిపోయింది. చూడండి, దించేస్తున్నాను కూడా నేను. చూడండి, రాగి జావా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో మనం పాలు పోసుకొని తాగితే చాలా బాగుంటుంది. గ్లాస్లో కానీ స్పూన్లో, గ్లాస్లో పోసుకొని కానీ లేదా ఎలా కానీ స్పూన్తో తాగండి, చాలా బాగుంటుంది. మంచి ఆరోగ్యానికి చాలా మంచిది, త్వరగా అరిగిద్ది, ఐరన్ కంటెంట్ ఫుల్గా ఉంటుంది. ఎవరైతే రక్తహీనంగా ఉండారో వాళ్ళకి ఈ ఈ యొక్క రాగి జావా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని డైలీ ఒక గ్లాసు, ఎక్కువ కాకుండా ఒక గ్లాస్ తాగండి, రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.